అన్కట్ డైమండ్స్తో చేయించినటువంటి పెండెంట్ తమరు చూస్తున్నది. మధ్యలో అన్నీ కూడా ఎరుపు కలర్లో కనిపిస్తున్నాయి. పోటా అని పిలుస్తుంటారు. రూబీ కెంపు జాతి అది. పోటా పచ్చ జాతికి సంబంధించింది. అక్కడ రెండు అంశాలు, ఇరుపక్కల అంశాలు కనిపిస్తున్నాయి. ఇలా అందంగా ఒక డిజైన్ని మనము తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. అలాగే పైన మీరు ముత్యాలు చూస్తున్నారు. మ్యాచింగ్ అంటే ఈ లాకెట్కు లుక్గా ఉండటానికి పైన మనం దండను కూడా మనము తయారు చేసి ఇవ్వడం జరిగింది. మధ్యలో సౌసి ముత్యాలు, సౌసి ముత్యాలకు తగ్గట్టుగా సేమ్ సైజు బాలు చాలా అందంగా తయారైంది. ఇలాంటి అందమైన లాకెట్లు తమరు కూడా ధరించాలనుకుంటున్నారా? అయితే ఆలస్యం దేనికి, పైన ఉన్న నంబర్కి వాట్సాప్ SMS చేయండి. మరిన్ని డిజైన్లు చూసే ప్రయత్నం చేయండి, చేయించుకునే ప్రయత్నం చేయండి.